మీ కనుక భూమి ఉంటే ఆ భూమి నిషేధ జాబితాలో ఉందా లేదా చూసుకోవాలనుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క రిజిస్ట్రేషన్ శాఖ వారి వెబ్సైట్ registration.ap.gov.in అనేది వెబ్సైటు. ఈ వెబ్సైట్లోకి వెళ్తే ఇదే వెబ్సైట్లో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఒక లింక్ కనపడుతుంది. ఈ నేను ఎక్కడైతే ఐకాన్ చూపిస్తున్నానో ఇక్కడ ఇది ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్. ఈ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ని ఓపెన్ చేసినట్లయితే మీరు మీ జిల్లా, అదేవిధంగా మండలం, విలేజు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సర్వే నెంబర్ అది ఉందా లేదా చూడాలి. మీకు సర్వే నెంబర్ తెలిస్తే ఆ సర్వే నెంబర్ని టైప్ చేయాలి. లేకపోతే ఊరిది మొత్తం ఆ గ్రామం మొత్తాన్ని చూడదలుచుకున్నప్పుడు సర్వే నెంబర్ అనే ఆ బాక్స్లో స్టార్ మార్క్ వేయాలి. ఇలా స్టార్ వేసి సబ్మిట్ చేస్తే ఆ గ్రామంలో ఉన్న ఏ ఏ సర్వే నెంబర్లో ఎంతెంత భూమి నిషేధిత జాబితాలో ఉందో కనపడుతుంటుంది. ఇక్కడ సర్వే నెంబరు, విస్తీర్ణము, నోటిఫికేషన్ డేటు, నోటిఫికేషన్ నంబరు, ఇంకేమైనా రిఫరెన్స్ ఇవి వచ్చి పూర్తిగా ఆ గ్రామంలో ఇవన్నీ కూడా నిషేధిత ఆస్తుల జాబితాలో ఉన్న సర్వే నంబర్స్. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మీ భూమి నిషేధిత జాబితాలో ఉందా లేదో రెండు చోట్ల చూడాల్సి ఉంటుంది. వ్యవసాయ భూమి అయినట్లయితే కనుక ధరణి వెబ్సైట్లో, వ్యవసాయేతర భూమి అయినట్లయితే రిజిస్ట్రేషన్ వెబ్సైట్లో చూడాలి. ఇప్పుడు మీ ముందు కనపడుతున్నది ధరణి వెబ్సైటు. ఇక్కడ వెబ్సైట్లో మెయిన్ పేజీలోనే ప్రొహిబిటెడ్ ల్యాండ్స్ అని ఒక ఐకాన్ మీకు కనబడుతుంది. ఈ ప్రొహిబిటెడ్ ల్యాండ్ దాంట్లోకి వెళ్ళినట్లయితే ఆ సర్వే నెంబర్ కానీ ఆ విలేజ్ కానీ ఉందో లేదో చూడొచ్చు. జిల్లా పేరు, మండలం, గ్రామం ఇవి ఆటోమేటిక్గా సెలెక్ట్ చేసుకొని అక్కడ కోడ్ నంబర్ ఇస్తున్నారు, దాన్ని ఎంటర్ చేయాలి. ఫెచ్ అనే బటన్ నొక్కితే ఆ వివరాలన్నీ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇది ఆ గ్రామంలో ఉన్న నిషేధిత ఆస్తుల జాబితా చూపిస్తూ ఉంటుంది. గ్రామం పేరు, పట్టాదారు పేరు, సర్వే నెంబరు, విస్తీర్ణము, నేచర్ ఆఫ్ ల్యాండ్, అది ఏ భూమి, దాని క్లాసు, ఇవన్నీ కూడా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలో ఉన్నవి. కొన్ని ఒక్కొక్క పేజీకి 10 ఎంట్రీలు చొప్పున ఇంకా ఇవన్నీ రెండు ఇతర పేజీలలో ఆ ఊర్లో ఉన్న నిషేధిత ఆస్తుల జాబితా. ఇది వ్యవసాయ భూములకు సంబంధించి. ఇక వ్యవసాయేతర ఆస్తులకు సంబంధించినట్లయితే ఇది Telangana registration website registration.telangana.gov.in. ఇందులోకి వెళ్తే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఇక్కడ మీకు ఒక ఐకాన్ ఉంటుంది. దీంట్లో కనుక దాన్ని ఎంటర్ చేసి మీ జిల్లా పేరు, మండలం, గ్రామం వీటిని ఎంపిక చేసుకొని ఇందులో మనం ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి, సర్వే నెంబర్ వైజ్గానా లేకపోతే వార్డు వైజ్గానా, టౌన్ సర్వే నెంబర్ వైజ్గానా, దాన్ని ఏదో ఒకటి ఎంచుకున్నప్పుడు ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. ఇది తెలంగాణ నిషేధిత ఆస్తుల జాబితా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నది. ఈ విధంగా మనం వెరిఫై చేసుకుంటే మీ భూమి నిషేధిత జాబితాలో ఉందా లేదా తెలుసుకోవడానికి వీలవుతుంది. ఇక ఇప్పటిదాకా నేను మాట్లాడిన వివరాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే అడంగల్ 1B, అదేవిధంగా FMB గ్రామ పటంతో పాటు మీ పాస్ పుస్తకాన్ని, మీ భూమికి సంబంధించిన ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకాన్ని ఇక్కడ నుంచి చూడటానికి, డౌన్లోడ్ చేసుకోవడానికి ఉంటుంది. ఎలక్ట్రానిక్ పాస్ పుస్తకం అని ఉంది. దీన్ని కనుక మనం క్లిక్ చేసి వెళ్ళినట్లయితే వివరాలు వస్తాయి. ఇలాగే వివరాలన్నీ ఖాతా నెంబర్తో సహా మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ పాస్ పుస్తకం చూసుకోవచ్చు. అదేవిధంగా కోర్టు కేసుల వివరాలు, కోర్టు వివాదాలు ఏమైనా భూములకు సంబంధించి ఉన్నట్లయితే దానికి సంబంధించి ఈ వెబ్సైట్లో గ్రామం వారీగా, జిల్లా, మండలం, గ్రామాల వారీగా ఏ కోర్టులో ఆ సర్వే నెంబర్లో కేసు పెండింగ్ ఉందని కూడా కనపడుతుంది. ఇది మనం చూసినట్లయితే గుంటూరు జిల్లాది మండలము, విలేజు, సర్వే నెంబరు, విస్తీర్ణము, కేసు నంబరు, ఎప్పుడు ఫైల్ అయింది, ఎప్పటికి వాయిదా ఉంది, ఏ స్టేజ్లో ఉంది, దాని పిటిషనర్ ఎవరు, రెస్పాండెంట్ ఎవరు అనే కేసు వివరాలు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ధరణిలో ఇతర వివరాలు కూడా అందుబాటులో ఉన్నాయి. దాన్ని ఈసీ సెర్చ్ చేసుకోవచ్చు. తర్వాత రకరకాల భూమి సమస్యలు ఉన్నప్పుడు దరఖాస్తు పెట్టుకోవడానికి కూడా వివరాలు మనకి ఇందులో కనపడుతూ ఉన్నాయి.